ఇంగ్లాండ్తో జరిగిన వన్డే సిరీస్లో Shubman Gill యొక్క బ్యాట్ రన్స్ వర్షం కురిపించిందని చెప్పొచ్చు. ఫస్ట్ రెండు మ్యాచ్లలో హాఫ్ సెంచరీ సాధించినటువంటి గిల్ మూడో వన్డేలోనూ తన సత్తా చాటి సెంచరీ కూడా చేశాడు. సెంచరీతో తన నరేంద్ర మోడీ స్టేడియంలో వీరవిహారం చేశాడు. 95 బాళ్లలో 14 ఫోర్లు, 2 సిక్సర్లతో ఇంగ్లాండ్పై తన ప్రతాపాన్ని చూపించాడు. తన బలమైన బ్యాటింగ్ టైంలో అతను అహ్మదాబాద్లో భారీ వరల్డ్ రికార్డుని కూడా బద్దలు కొట్టాడు. వన్డే క్రికెట్లలో అత్యంత ఫాస్ట్గా 2500 చేసినటువంటి ప్లేయర్గా గిల్ రికార్డులో నిలిచాడని చెప్పొచ్చు. 50 వన్డే ఇన్నింగ్స్లలో 2486 రన్స్ చేసినటువంటి South Africa star batsmen Hashim Amla రికార్డును అతను బద్దలు కొట్టగా, గిల్ తన యొక్క 50 వన్డే ఇన్నింగ్స్లలో 2500 రన్స్ మార్కుని దాటాడని చెప్పొచ్చు. Shubman Gill కేవలం ఒక్క ఇన్నింగ్స్లోనే వరల్డ్ రికార్డుని బద్దలు కొట్టాడు. అతను 50 వన్డే ఇన్నింగ్స్లలో 2500 రన్స్ని పూర్తి చేశాడు. 2500 రన్స్ని పూర్తి చేయడానికి హాషిమ్ ఆమ్లాకి 51 ఇన్నింగ్స్లు టైం పట్టింది. ఇమాముల్ హక్ 52 ఇన్నింగ్స్లలో 2500 రన్స్ని పూర్తి చేశాడు. Shubman Gill వన్డే ఫార్మాట్లలో యువరాజుగా పేరుని సంపాదించుకున్నాడు. అతని యొక్క రికార్డులు కూడా దీనిని ధృవీకరిస్తున్నాయని చెప్పొచ్చు. ఈ ప్లేయర్ వన్డే క్రికెట్లో మొత్తం ఇప్పటికీ 7 సెంచరీలు, 15 హాఫ్ సెంచరీలను సాధించాడు. అతని యొక్క స్ట్రైక్ రేట్ కూడా 100 కంటే ఎక్కువ అని. వన్డే క్రికెట్లలో గిల్ది టాలెంట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇంగ్లాండ్తో జరిగినటువంటి వన్డే సిరీస్లో Shubman Gill కూడా హ్యాట్రిక్ పూర్తి చేశాడు. నిజానికి ఈ సిరీస్ 3 మ్యాచ్ల్లోనూ 50కి పైన రన్స్ చేసి ఆ సెంచరీ కూడా సాధించాడు. నాగ్పూర్ వన్డేలో 57 రన్స్ చేసి కటక్లో కూడా అతని యొక్క బ్యాట్ నుంచి 60 రన్స్ కూడా వచ్చాయి. ఇప్పుడు లాస్ట్ వన్డేలో కూడా తన సెంచరీతో తన యొక్క రికార్డులను కూడా బద్దలు కొట్టాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.